దేవి దేవి శ్రీదేవి
శ్రీదేవి
మదిలో నిన్ను మరవను దేవి,
మదిలో నిన్ను మరువను దేవి,
నీ నామ సంగీత నీ పాడేదాను దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి
మొరలాలించి శ్రీదేవి, లాలించి పాలించి మమ్మేల రావమ్మ దేవి శ్రీదేవి.
పూజ కైకొనవే మాతా,
పూజ కైకొనవే మాతా,
ఆలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి.
మొరలాలించి పాలించి మమ్మేల రావమ్మ దేవి శ్రీదేవి.
కుల దేవతవాణి కులతిథి మమ్మ,
కుల దేవత వహని కొలసితి మమ్మ,
మరి మరి నీ సేవ చేసెదనమ్మ, మరి మరి నీ సేవ చేసెదనమ్మ దేవి శ్రీదేవి.
మరి మరి నీ సేవ చేసేదనమ్మ.
మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి.
మొరలాలించి పాలించి మమ్మేల రావమ్మ దేవి శ్రీదేవి.
గోవింద.
ఆ స్థానమునకు కొండమ్మ మామ వెడలేను.
కొండమ్మ నేను విడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ పామ విడలేనమ్మా. కొండమ్మ నేను విడలేనమ్మా, ఆ స్థానములకు కొండమ్మ పామ విడలేనమ్మా.
వయ్యారి తెలియ కొండమ్మ దేవి వెడలేనమ్మ.
వై హరి తెలియ కొండమ్మ దేవి విడలేనమ్మా.
బాబు మంత్రవర్యా
ఆ
ఏ పిల్లగాలులై మోముతా
ఆ ఓ
అవురా అవురా అయ్యమ్మ చిరుత కన్ను మూస బద్రీనా కన్ను తెరిచి బద్రీనా. అదే ఏమ్మా ఆడికంత రిమోట్ కనెక్షన్ ఇంకా గుర్తుపట్ల?
ఎవరి బాబు? ఎవరు నాయనా?
నేనమ్మా మీ మంత్రి.
ఎవరు బాబు?
నేనమ్మా మంత్రి.
ఏయ్ నాగయ్య మనోడుగా పరక్త కొట్టేస్తా. ఎవరు నీ అంటాడుగా నీ పుట్టుకున్నా వచ్చులా?
అయ్యా అప్పుడే స్టార్ట్ చేసిరే
ఏ అంటే మన పెండ్లమ్మా నిన్న నాయన.
నన్నులే మీ నాయన.
ఎవర్రా నువ్వు?
నేను మంత్రి.
మా మంత్రివల్లికి నీకు చాలా వ్యత్యాసం ఉన్నది బాబు.
ఏమ్మా
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కుర్రలు లేవు.
ఇవే?
అవునాయనా?
ఇవేం ఒరిజినల్ కాదు, డూప్లికేట్. పెరుగుతాడు ఎట్లా రేసు మోట్లు పెరిగినట్లా.
ఇదేం నాయన పెరగతానే వచ్చేసిన?
ఈ డూప్లికేట్ ఒరిజినల్ డూప్ రియల్ పట్టక మనలా నీకు వచ్చినాయి.
ఇది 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 వచ్చినాయా? ఇంకా నిజంగా వచ్చిట్టా నా బట్ట పెట్టి వాడు బోయిపుల్లోడు చిన్న పాట పన్నా. ఏయ్ మూట పోపు నా బట్ట ఎత్తి పెట్టుకో, ఎత్తి పెట్టుకోరా.
ఎవరు కోతినా కొడుకు ఏం బొచ్చి మగం చూసిందిలా? ఏం కన్నా కొడుకు తుండు లోపల పెట్టేస్తా, ట్రిమ్మింగ్ చేపించేస్తా. ఇప్పుడు పుట్టగోసులు కూడా తిరుగుతున్నాయి మా
అందుకే కదా సామి అని ఉండేది. బా ఇప్పుడు చాలా అందంగా ఉండవు బాబు.
రియల్
రియల్
నైనా నీకింకా మాటలు తిరిగింటే ఊరిని నాశనం చేసేయండి
ఏమంతా నా మొగుడే కిట్లా ఉన్నాడా?
కొడుక నీ మొగుడు నాయన.
ఏం బాగా వచ్చేస్తావా? ఆనను నా
పద ఇంకానే
ఏమైనా తెక్కనా కలిగిన పిట్ల వాళ్ళ చేతుల్లో పెడితే.
తోమేస్తారు ఇట్లే.
సరే బాబు, మాట మాత్రమనా ఎక్కడ పోయినా ఆత్మాలను ఒక చార వచ్చితిమి.
ఆహా మరి
ఎక్కడ పోయి మన అప్ప
వస్తానులే,
ఇస్తాడా? వచ్చిట్టు బాగా అడిగింది నేనే.
బండి బిగించుకుంటారు అనిపింది.
తెలియదా వాళ్ళకిచ్చు బాబు.
ఆ
రా మళ్ళా రా అనే జ్వర. ఏం పేరు నీ పేరా? అబ్బబ్బా
ఎల్లప్ప
ఏమబ్బబ్బా బోతింటివా? భార్యలు నీ భార్యలు బాగానే ఉండరా? ఇంతమంది అనుకుని మళ్ళా నాతే ఎప్పుడు నీకు?
అధికారమున గోవిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 రామ
గోవిందా
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 రామ.
జయ శ్రీరామ రామ
గోవింద. పరమటొక్కారా దేశమున్నది పాల్గొండ బాబు, పాల్గొండ బాబు.
అవును తల్లి. గోవిందా
పరమటొక్కరా దేశమున్నది పాల్గొండ బాబు, అది పాల్గొండ బాబు.
పాల్గొండ బాబు.
ఆ పాల్గొండ పరిపాలన చేసిన చిన్నాగిరెడ్డి అయ్యో నానాదుడమ్మ.
అవునమ్మా. గోవిందా
పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాడు.
చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ కొండమ్మ, బాబు దేవి కొండమ్మ.
చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, దేవి కొండమ్మ.
బాబు మంత్రివర్య,
మా
మాది పరమదేశము పాలెగొండ పరి పట్టణం.
పరమట దేశము పాల్గొండ పరి పట్టణం
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్నాడు నా ప్రాణనాథుడైన చిన్నాగిరెడ్డి వారు.
చేస్తున్నా. అవునమ్మా.
అటువంటి చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరనగా శీలమ్మ కొండమ్మలు పిలుస్తున్నారు బాబు.
భార్యవైనా పేరనగా మహాభాగ్యమమ్మా.
చల్లగా వర్ధిల్లుము నాయన.
అయ్యమ్మా
ఏమే అంటే మొన్న నా బట్ట పందికొక్క మగము నా బట్ట బిడ్డ సందకాడొచ్చినవే నా గలిగి బిడ్డ. యా నా బట్టన్నా యా నా సౌతన్నా నీ మగాలు పది రూపాయలు కుట్టినారా?
నీ మొగుడు వచ్చి నీ మొగుడు
నీ బా నీ పాడుకాడు పది రూపాయలు వేసినాడా? నీ పాడుకాడు పది నీళ్ళు చల్లినారా?
నీకు చెల్లినారా?
మొన్న నా బట్ట బిడ్డ వచ్చినావు కదరా మూడు గంటలకంతా.
కై కై ఎవరన్నా యాభై అన్న కొట్టను.
అయ్యే నీ గాడిద మగన్నా చాడు. ఎవరన్నా యాభై అంటే ఏంటి అక్క? మొన్న నా బట్ట ఎక్కడ పోయి ఆయన ఎక్కడ పోయినా
నీకంటే నీ మొగుడు వచ్చినాడు.
చేస్తావా నాకు?
అమ్మ జీయ పాప
మొన్న నా బట్ట ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు, నూరు రూపాయలు గుట్టించుకుని ఏగితి లేకుండదు కదా నీకు. ఏగితిలో ఉన్నట్లు నా సాడు బట్టి పోయినా మొండ నా బట్ట, రండ నా బట్ట, దాస నా బట్ట, జంగం నా బట్ట, ఇరికిలి నా బట్ట, యానాది నా బట్ట, అట్లా మాటలు నాకు రావు బాబు.
నీదేం నూరమ్మా? ఎవరన్నా నూరు రూపాయలు కొట్టన్నా?
అది నా నా పువ్వు పెట్టిన దానికా నీకు ఆయన నల్లమగమైన ఆయన మేలు కదా.
నాకేడా వద్దులు, నువ్వే గుట్టించుకో.
ఏమంటే కూడా నా
మాకేమిరా మేము పారదంగుతాం అందరికీ. అడగ నా బట్ట తెలియదు వాళ్ళకిచ్చిన బంగారు అధికారమున గోయిందు.
గోవింద
బంగారు బంగారు వాళ్ళ అమ్మని తెంగుతాను, నువ్వు
ఆ పెద్దమ్మ లేచిందండి పాతాంది ఇంటికి.
బ్యాంకులో పెట్టిందేమో.
తెలియదు వాళ్ళకిచ్చిన ఆయన అధికారమున గోయిందు
అలానే
గోవింద
గోవింద ఏలటానికి భూములుండాయి పాల్గొండలో.
గోవింద.
ఏలడానికి భూములున్నాయి పాల్గొండలోన మానగిరిలోన. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన మానగిరిలోన. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు బాబు మా పాల్గొండలోన. పాల్గొండలోన మానగిరిలోన. సవ్వారు చెయ్యను గుర్రాలున్నాయి పాల్గొండలోన మానగిరిలోన.
సకల సకల సంతోషముతో రాజ్యమేలుతాము.
అవునా గోవిందా.
సకల సకల సంతోషముతో నా రాజ్యమేలు స్వామి మా పాల్గొండ.
బాబు మంత్రవర్య అమ్మా అంట.
అమ్మా అయ్యమ్మా ఏమ్మా సమ్మె నీకు?
కో మీకేం మానం పానం లేదా? అన్న బట్టకు మగోళ్ళు యాభై రూపాయలు వేసినారు, మీరు నాకు వెయ్యి రూపాయలు అన్న ఇద్దా? మీరేం ఆడోళ్ళు కదా.
వెనక చెట్టు కిందకు పోవు, ఆయన వస్తాడు.
ఎవరా మా ఇంటైనా నా దగ్గర ఉంటే నా పిచ్చుకొని తాగేస్తాడు.
ఇంటైనా ఈ అప్ప మీ యజమానుడు
బా వచ్చిరప్ప కుసో కుసో.
కరెక్ట్ జోడి
అమాస నామేమో పుట్టినాడు నా బట్ట.
కాటిగ్గా ఎన్నట్టున్నాడమ్మా.
సరే బాబు, అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి, మాకు ఎక్కేదానికి ఏనుగులున్నాయి, సవారు చేసిన గుర్రములున్నాయి.
పడ్డానమ్మనా వెళ్ళడానికి బొమ్మలున్నాయి, ఏనుగులున్నాయి, గుర్రాలున్నాయి.
ఎక్కినా తొక్కినా ధనధాన్య సంపద చాలా దండిగున్నది బాబు.
ఎక్కినా తొక్కినా ఆహా అవునమ్మా.
అంతటి మా రెడ్డి వారు ఈ పాల్గొండ పట్టణము ఎలా పరిపాలన చేస్తున్నారో తెలుస్తున్నది బాబు.
రెడ్డివారు పట్టణము మరి ఎలాగ పరిపాలిస్తున్నారమ్మా?
ఎవరికి నిషారా ఇప్పి చూపిస్తాను బట్ట.
పెద్దోళ్ళది ఏం చూస్తావు, నాది అట్లా చూడని వాడు.
సరే తెలియదు వాళ్ళకిచ్చిన ఆయన అధికారమున గోయిందో
అలాగే
గోవింద
ముప్పై మూడు గ్రామములకు మనకు రెడ్డి
అమ్మను
గోవింద. ముప్పై మూడు గ్రామములకు మునుతూపు రెడ్డి నాగి రెడ్డి.
అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడమ్మా.
గోవిందా. అరవై ఆరు గ్రామములకు కుదారుడమ్మా చిన్నాగి రెడ్డి.
హరిమతమున పుట్టినాడు రా చిన్నాగిరెడ్డి బాబు దేశాయ హరెడ్డి.
గోవిందా.
అయ్యో మతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి అట్ల దేశాయ రెడ్డి.
గోవిందారెడ్డి రెడ్డి దేశాయి రెడ్డి అని పేరు పొందినాడు పాల్గొండలోన.
గోవిందా. అయ్యో
అట్ల రెడ్డి రెడ్డి దేశాయ రెడ్డి అని పేరు పొందినాడు పాల్గొండలోన.
మా వాళ్ళు మా ఆడోళ్ళు మంచోళ్ళు కాదురా.
చచ్చి లంజి ముందు కుళ్ళుకొని ఆ పాప లోపల
సరే బాబు, అటువంటి మా రెడ్డి వారు ముప్పై మూడు గ్రామములకు మునుచూపు రెడ్డి, అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు.
ఏమి ఓహో మనచూపు రెడ్డి గ్రామములకు హక్కుదారుడు రెడ్డివారు చేన్లింటి బాతన్నాడు.
అంతటి మా రెడ్డి వారు అరిమతమున పుట్టాడు, అరిమతమున పెరిగాడు.
ఆహా
ఏగిలేతిన పొద్దు పుట్టిన మా పాలిగుండ పట్టణమంతా గోవిందా నారాయణ అంటూ హరిని కొలిచినటువంటి హరికాపులం.
పుట్టిన పట్టణమంతా మరి అవును తల్లి.
మేము రెడ్లకు రెడ్లము, బడాయి కాపులం, పోక నాటి వంశమున పుట్టిన పోతురెడ్లము.
రెడ్లు బడాయి కాపులు, పోతి రెడ్లు.
అటువంటి మీ నాయనకు నాకు బిడ్డలు ఎంత ఉందో తెలిసిన?
అయ్యా మా నాయన మా అమ్మను కాకుండా నిన్ను పెట్టుకొని
మీ నాయన అంటే జగదీష్ కాదు, నేనే నేనేం కల్లా మా రెడ్డి.
నువ్వు అమ్మ అప్ప మామో మీ నాయన ఏంటివే?
నువ్వు మాట్లాడే మాట మా మా రెడ్డిని ఇప్పుడు నాయన నాయన అనుకో నువ్వు.
అప్ప అప్ప అనేది
అప్పన్న ఒకటి, నాయన ఒకటి, డాడీ ఉన్నంటే టిన్ని టిన్ని అన్న ఒకటి.
టి టి ఏడ మోటార్ స్టార్ట్ అయింది చూడనుకో.
ఏం మాట్లాడరా? ఏం కావాలా?
వా అప్ప హాయప్ప
ఎవరనుకుంటావు?
ఏమో
నా కోరాకు తక్కువ.
కొర్రాకు బీని వాడు కదిరప్ప.
సరే బాబు, మాకు కలిగిన సంత ఎవరు పని చెప్తాను సంతానతో భాగ్యం తెలిపదని ఆలకించము నాయన.
ఆహా అలాగనే అమ్మా.
అధికారమునకు హిందూ బాబు కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు, మాకు కొడుకులు పుట్టారు.
గోవిందా.
కులము ధరించను ఆరు మంది కొడుకులు పుట్టారు, కొడుకులు కలిగారు.
మాకు కొడుకులు ఆరు మంది కోడాండ్ల సంపద మాకు కలిగినది బాబు పాల్గొండలోనా.
అవునమ్మా. గోవిందా.
ఆరు మంది కూడా మాకు కలిగినది మా పాల్గొండ.
పాల్గొండలోనా.
తగల తగల సంతోషముతో నా రాజ్యమేలుతాము మా పాల్గొండలోనా.
గోవిందా. అయ్యో
సకల సంతోషముతోన రాజ్యమేలుదాము
మా పాల్గొండలోనా.
కాదు ఇట్లా దావే లేదా నీకు?
కూర్చొని వచ్చింది ఇది.
కూర్చొని కాదురా నా బట్ట, ఆ టింటి ఎల్దీసి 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 వచ్చా. చూడు
తిట్టినా కూడా నీకే అమ్మా.
మేమే మా వాళ్ళు మగ్గాకేం నీకేస్తారా? నువ్వే వేయించుకుందాం అనుకుంటాను మగోళ్తానా?
నువ్వు నువ్వు అయిపోయినాక నువ్వేలు.
చూడు ఆ అద్దాలు ఆయనకి ఏమన్నా కొంచెమన్నా కరుణ తరుణ ఉందేమో చూడు. పో ఇంట్లో దూరుకోబో. ఏం పేరునా? ఉలవాయిలా? అదేదనా శ్రీనివాసులన్న గారు. మీ పేరునా?
నాగయ్య కొడుకు.
మీ పేరు ఎవరు? యాభై రూపాయలు వేసింది కృష్ణప్ప.
బైపాస్ బైపాస్ రోడ్డు.
కృష్ణప్ప కృష్ణప్ప గారు ఇక మా యొక్క మహామంత్రిని ఆశీర్వదించి యాభై రూపాయలుగా ఇచ్చారు. శ్రీనివాసులు గారు యాభై రూపాయలుగా ఇచ్చారు. వారిని వారి కుటుంబ సర్వదా భక్తురాల CHINNAMMAKATHA నరసింహస్వామి గణమంత్రికి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగ భాగ్యం ఇచ్చి సకల సంపత్తిలో పరమాత్మను కలకాలం చల్లగా కాపాలని మరి మరి కోరుకుంటున్నాం.
ఇంక తీసేయ పేరు చెప్పినా.
ఎలా?